ఓం నమో భగవతే వాసుదేవాయ. జన్మాద్యస్య యతోऽన్వయాదితరతశ్చార్థేష్వభిజ్ఞః స్వరాట్. తేనే బ్రహ్మ హృదాయాదికవయే ముహ్యంతి యత్సూరయః.
ఈ ప్రపంచంలోని సృష్టి స్థితిలయముల మూల కారణమైన భగవంతుడైన వాసుదేవుడికి నమస్కారము. ఆయన స్వతంత్రుడు, సర్వజ్ఞుడు, సర్వాధిపతి. ఆయనే బ్రహ్మకు జ్ఞానం ప్రసాదించాడు.
మహర్షులకైన ఆయన లీలలు పూర్తిగా అర్థం కావు.
ఇది భగవంతుని మహిమాన్విత స్వరూపాన్ని వివరించే ఆది శ్లోకం. సృష్టి ప్రారంభం, దాని కారణం, దాని నియమం అన్ని వాసుదేవుడి చిత్త ప్రేరణతోనే జరుగుతాయి.
ప్రస్తుత మానవుడు తెలుసుకోవలసిన పాఠం: ఇప్పటి మనిషి అన్ని విజయాలు, శాస్త్రాలు, సంపదలు తన కృషి ఫలమని భావిస్తున్నాడు. కానీ విశ్వానికి మూలాధారమైన శక్తి దివ్య చైతన్యం.
దాన్ని గుర్తించి
ఆ పరమాత్మతో అనుబంధం కలిగినప్పుడే నిజమైన శాంతి, సత్యం, ఆనందం లభిస్తాయి.
ఈ కాలంలోని మనిషి సాంకేతికత, ధనం, అధికారము, విజ్ఞానము అనే పేర్లతో గర్వించుకుంటున్నాడు. కానీ ఆ గర్వం వెనుక ఖాళీ మనసు, అస్థిరమైన మనశ్శాంతి, భయము దాగి ఉంది.
SrimadBhagavatam మనకు చెప్పే మొదటి పాఠం:
సర్వము దైవ చైతన్యంతోనే నడుస్తుంది.
మనిషి ఆ చైతన్యంలో భాగమని గ్రహించాలి. భగవంతుడిని మరచి కేవలం భౌతిక సుఖాల కోసం పరుగులు తీయడం వలన మనసు ఎప్పుడూ తృప్తి పొందదు. ప్రతి మనిషి తనలో ఉన్న ఆత్మశక్తిని, దైవ సంబంధాన్ని గుర్తించినప్పుడు మాత్రమే జీవితం సార్థకమవుతుంది.
మనిషి బాహ్య విజయాలను కాదు, అంతర్ముఖ జ్ఞానాన్ని, ప్రేమను, కరుణను పెంపొందించాలి.
ఇదే Satyanveshana. భగవంతుని సత్యాన్ని, తన స్వరూపాన్ని తెలుసుకోవడమే జీవన ధ్యేయం. ఈ పాఠం మనకు చెబుతుంది, ధనం, కీర్తి, అధికారం ఇవన్నీ తాత్కాలికమైనవే, కానీ దైవభక్తి, నిష్కామ సేవ, ఆత్మజ్ఞానం మాత్రమే
శాశ్వతమైనవని. HareKrishna హరే HareKrishna హరే హరే, హరే రామ హరే రామ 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 హరే HareKrishna HareKrishna ప్రేమ స్వరాల గీతం. హరే రామ హరే రామ శాంతినిచ్చే మంత్రం. ఓం నమో భగవతే వాసుదేవాయ.
నీ నామమే నా శ్వాస.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
నీ నామమే శాశ్వత శాంతి మార్గం.
హరే రామ హరే రామ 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 హరే HareKrishna హరే రామ హరే రామ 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 హరే HareKrishna.